నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. తాజా అప్డేట్ మనం రెండు అంశాలు ఇప్పుడు ప్రస్తావిద్దాం. ఫస్ట్ ఒకటి, మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి అనిల్ చోక్రా ఆయన మూడు రోజుల కస్టడీకి అయితే తీసుకున్నారు. మరి ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నా సరే ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేదు. మరి ఈ రోజు రేపు కూడా నిజాలు వచ్చే అవకాశం కూడా ఉంది. మరి రెండో అప్డేట్ ఏంటంటే, వైసీపీలో ఎమ్మెల్సీలు అందరూ కూడా ఆరుగురు అయితే ఉన్నారు. ఆరుగురు కూడా రాజీనామా చేశారు. ఇక ఆ పార్టీ పరిస్థితి ఏంది, ఇలాంటి అంశాలను చర్చించే స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, వైసీపీ పార్టీలో ఇప్పటికీ ఫస్ట్ ఒక అంశం ఏంటంటే ఎమ్మెల్సీలు అందరూ కూడా రాజీనామా చేశారు. అయితే మరో పక్కేమో ఇప్పుడు సిట్టు మద్యం స్కామ్కు సంబంధించి సిట్టు దూకుడు పెంచింది. అనిల్ చోక్రా అనే వ్యక్తి ఇప్పుడు ఆయన అసలు పాత్ర ఏంటి సార్ అందులో? ఆయన ద్వారా ఇప్పుడు అన్ని వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి మనకు సిట్టు ద్వారా మనకు వచ్చే వెలుగులోకి వారుతుంది. అసలు ఏం జరగబోతుంది ఈ అంశాలు?
ఇప్పుడు ముందుగా ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. ఏమయ్యా ఎందుకు రాజీనామా చేశారు అని అడుగుతారు కదా మీలా విలేకరులు ఎవరో ఒకరు అడిగితే, అతనితోటి ఎమడలేకపోతున్నాం అండి, అతని విధానాలు నచ్చట్లేదండి సహజంగానే అదే చెప్తారు. మరి తీసుకున్నప్పుడు నచ్చినాయా ఇప్పుడు నచ్చలేదా అని అడుగుతారు ఎవరో ఒకరు. అవునండి అప్పుడు నచ్చినాయి ఇప్పుడు నచ్చలేదంట, అంతే కదా. ఎవరైనా రాజీనామా చేసి వదిలిపెట్టి వెళ్ళిపోవాలనుకున్నప్పుడు అలాగే చెప్తారు. ఒకవేళ మరి అప్పుడే ఎందుకు రాజీనామా చేసి పోవలేదు మీరు, ఆ పదవి ఇచ్చిన వెంటనే తెలిసిపోద్ది కదా అతని గురించి, అప్పుడు ఎందుకు రాజీనామా చేయలేదంటే అప్పుడు అధికారం ఉంది ఏదన్నా అంటే టికెట్ తీసేస్తారు కదా అని భయం వేసిందని చెప్తారు. ఇప్పటికే భయం ఉంది వాళ్ళు. నేను ఒక ఆయన చెప్తున్నాడు అలాగా. అంటే ఏంటంటే ఆ చెర ఇడిపించుకుని పోదామని చూస్తున్నారు వాళ్ళు. అంటే దీ దీంట్లో రెండు రకాల అర్థాలు ఉంటాయి. చాలామంది అధికారం లేనప్పుడు వాళ్ళతో ఎందుకు, అధికారం ఉన్న వాళ్ళ వైపుకి వెళ్ళిపోవాలి, లేదా అది సహజంగా కొంతమంది చేసే పని, ఎక్కడ అధికారం ఉంటే అక్కడ పోతారు. బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్టు, చీమలు చేరినట్టుగా, చెరువులో కప్పలు చేరినట్టుగా, అది ఒక రకం. రెండో రకం ఏముంటుందంటే ఇక ఎప్పటికీ ఈ పార్టీ మళ్ళీ అధికారం రాదు, వీటితో పాటు మనకి ఎందుకు పోదాం అనుకుని ఇంకో రకం ఉంటారు. ఇప్పుడు అతనిలో ఇవాళ కాకపోతే రేపని అధికారంలోకి వచ్చే ఉందనుకోండి అవకాశం ఉంటారు. నాలుగేళ్ళు గడిపేస్తే మళ్ళీ అధికారం వస్తే అప్పుడే చూసుకోవచ్చు అని. ఆ అవకాశం ఏ కోసమైనా కనపడతలేదు. ఎంత దూరం నుంచి జాగ్రత్తగా బైనాకులర్స్ పెట్టి కూడా చూస్తే ఎక్కడి నుంచైనా ఒక వెలుగు రేఖ కనపడదేమో చూస్తే అంత గాఢాంధకారం కనిపిస్తుంది. పైగా జగన్మోహన్ రెడ్డి కొంతమంది నాయకులు, కొంతమంది వాళ్ళ మనుషులు నరవానరాలాగా, నరవానరం అంటారు, నరవానరాల్లా ప్రవర్తిస్తున్నారు.
అవును.
అసలు ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు వీళ్ళకి. సరే ఇంక మనకు వద్దురా బాబు అనుకుని నిజంగానే సఫర్ అయిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఏంటి అనవసరంగా వచ్చి చేరం, వీటితో మనకి ఎన్నో అవకాశాలు ఇస్తానంటే అతను నమ్ముకుని ఉన్నాం, అతను రాష్ట్రాన్ని పాడు చేసాడు, తను పాడయ్యాడు, మన భవిష్యత్తు కూడా పాడు చేసాడు, మనం ఏదో దారి చూసుకోవాలి, ఇక నుంచైనా సరైన దాంట్లో నడవాలి అనుకుని కొంతమంది మంచి ఆలోచనతో ఉంటారు. అలా ఇలా రకరకాల కారణాలతో ఆరుగురు రాజీనామా చేసి మాకు వద్దని చెప్పేసి బయటకు పోదాం. అందులో ఒకళ్ళు మళ్ళీ వెనక్కి వాళ్ళ అభిప్రాయాన్ని మార్చుకున్నట్టున్నారు. మిగతా ఐదుగురు ఎట్టి పరిస్థితుల్లో మాకు వద్దు, మేము వెళ్ళిపోవాలంటున్నారు. దాన్ని ఆ చైర్మన్ గారికి అప్లై చేసుకున్నారు. ఆయన దాని మీద నిర్ణయం తీసుకుంటా పెండింగ్లో పెట్టాడు. పెండింగ్లో పెట్టాల్సిన అవసరం వాళ్ళకే కూడా లేదు. ఎన్నాళ్ళు ఆపుతారండి? ఇప్పుడు వాళ్ళు ఉద్దేశం మాకు వద్దని వెళ్ళిపోతున్నారు, వద్దని పోతే పోండి అనాలి. సాధారణంగా పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలు చేసిన, పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినా పార్టీయే సస్పెండ్ చేసి మేము ఇచ్చిన పదవిలో ఉండి ఇలా మాట్లాడుకు రాజీనామా చేయి అని ఛాలెంజ్ చేయాలి. అలా ఛాలెంజ్ చేస్తే టకాలమని రాజీనామా చేస్తే అది వెంటనే అవతల వాళ్ళకి దాఖలైపోద్ది ఆ ఎమ్మెల్సీ సీటు. అది అందుకు వీళ్ళు ఏం చేశారంటే ఎత్తుకు పై ఎత్తు అన్నట్టుగా వాళ్ళని రాజీనామా ఆమోదించకుండా, వాళ్ళు ఫ్రీగా అటుపక్క వెళ్ళిపోయి మాట్లాడకుండా, ఒకవేళ వాళ్ళు అసెంబ్లీ కౌన్సిల్లోనే ఉండి ఏదైనా బిల్లుకి వాళ్ళ పార్టీ లైన్ దాటి చేస్తే అనర్హత వేటు పడేలాగా ప్లాన్ చేసుకున్నారు. అలాగే అనర్హత వేటు వేస్తే ఏమవుతుంది, వాళ్ళకి కొన్నాళ్ళ అవకాశాలు ఉండవు. అంచేత దాని గురించి వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పెడుతున్నాం అనుకుంటున్నారు. వీళ్ళు ఏమీ ఇబ్బంది పెట్టలేరు. ఏంటండి, వాళ్ళు అలాగే ఉండి మాట్లాడతారు. ఇక రేపు నుంచి చూడండి, వాళ్ళు ఇప్పటికీ కూడా ఇంకా అంగీకరించి వాళ్ళని వదిలిపెట్టలేదు అనుకోండి, వాళ్ళు అంగీకరించలేదు అనుకోండి, బహిరంగంగా విమర్శించేస్తారు. ఏం చేస్తారు? వైసీపీ ఎమ్మెల్యే అనేసి జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు, అరాచకవాదం, అతను నమ్మకండి రా బాబు, మేము నమ్మి మేము దెబ్బ అయిపోయామని చెప్తా మొదలెట్టారు వాళ్ళు. ఎంత నష్టం వాళ్ళకి.
మేము పార్టీకి ఎంత సపోర్ట్గా ఉన్నాం, ఎంత నిలబడి ఉన్నాము.
ఇంకా వాళ్ళు ఏ రకంగా వాళ్ళ బలాన్ని నిలబెట్టుకుందామని ప్రయత్నం చేసినా అది జరగని పని. ఇక దేనికో దానికి సిద్ధపడాలి, వదులుకోవాలి. ఇప్పుడు ఆ చైర్మన్ గారు ఎన్నాళ్ళు ఆపగలుగుతాడు? ఏంటండి, మ్యాక్సిమం డిలే చేయగలుగుతాడు. ఆయనకే అప్రతిష్ట, వాళ్ళందరికీ రాజకీయ భవిష్యత్తు ఉండదండి. వీళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడున్న ప్రభుత్వం, పార్టీలు ఎలాగా జగన్మోహన్ రెడ్డికి ఇంకా అనుకూలంగా ఉన్న వ్యవహరించిన వ్యక్తులు కానీ, శక్తులను కానీ, నాయకులను కానీ భవిష్యత్తులో వాళ్ళకి దారి ఇవ్వకూడదు. వాళ్ళకి అనవసరంగా మనం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ చేసి అతన్ని ప్రజలు చీకొట్టిన అతని వెనకాల మనం ఉన్నందుకు ఏ రాజకీయ పార్టీ కూడా మన దగ్గర చేరనివ్వట్లేదు అనేటువంటి మెసేజ్ అయితే వెళ్ళాలి. మోషేన్ రాజు గారు కూడా చైర్మన్గా వైసీపీ నుంచి వచ్చిన వ్యక్తిగా ఆయన వ్యవహరించవచ్చు. ఒక ఒక మెంబరు నేను రాజీనామా చేస్తున్నాను, నన్ను వదిలేయండి అంటే కూడా ఆయన ఆపడానికి ఎంత చైర్మన్ అయినా సరే ఆయనకి కూడా హక్కు లేదండి. అది మీకు రేపు మాపు ఆమోదించక తప్పదైనా చేస్తారు. కొంచెం డిలే చేయగలుగుతాడు కానీ ఆమోదించక మాత్రం తప్పదు.
మరి జగన్మోహన్ రెడ్డి పండగ తర్వాత పార్టీని బలోపేతం చేసుకోవాలంటున్నాడు, మరి ఈ లోపు వీళ్ళేమో రాజీనామా చేసి బయటకు వచ్చేసారు.
ఇప్పుడు ఏదో ఒకటి ఆ మధ్యన ప్రజల్లోకి వెళ్తాను ఉగాది నుంచి అన్నాడు. ఆల్రెడీ ఉగాది వెళ్ళిపోయి వినాయక చవితి వచ్చేసింది, వినాయక చవితి వెళ్ళిపోయి దీపావళి వచ్చింది, దీపావళి వెళ్ళిపోయి రేపు క్రిస్మస్, జా సంక్రాంతి అన్నీ వచ్చేస్తున్నాయి. ఆయన ఉద్దేశం ఏంటంటే అడుగుతారు మీలాంటి వాళ్ళు వెళ్ళి, ఏమండి మీరు దీపావళికి వస్తాను, ఉగాదికి వస్తున్నారు, దీపావళి దీపావళికి రాకపోతే సంక్రాంతికి వస్తాను అంటాడు అన్నమాట. సంక్రాంతికి రాలేదనుకో అప్పుడు వెళ్ళి అడిగారు అనుకో, సంక్రాంతి రాకపోతే మళ్ళీ ఉగాదికి వస్తాను అంటాడు. అంతేగాని నేను బెంగళూరు నుంచి మాత్రం కదలను, నన్ను రమ్మని అనుకుంటారు బాబు, ఈ జనాలతోకి నాకు చిరాకు వస్తుంది, నేను మళ్ళీ గెలిచి గెలుస్తానో లేకపోతే ఎప్పుడు జైలు పోతానో నాకే తెలియదు అని మనసులో అనుకుంటాడు. పైకి చెప్తే ఇంకా ముందే బెంబేలు ఎత్తిపోతారండి. వాళ్ళని అందరినీ ఉత్సాహపరచడానికే టూ పాయింట్ ఫైవ్ చూపిస్తాను, రప్ప రప్ప గంగమ్మ జాతర, ఎక్కడున్నా లాక్కొస్తాను, ఇవన్నీ మాట్లాడుతున్నాడు. నువ్వు ఎప్పుడో నువ్వు వచ్చిన తర్వాత ఎక్కడో ఉంటే లాక్కుని వస్తావు, ఇవాళే లాక్కెళ్ళిపోతారు కదా వాళ్ళు కావాలనుకుంటే. మీరు ఇలా మరీ రెచ్చిపోతే ఇప్పుడున్న ప్రభుత్వం మంచి ప్రభుత్వం, నాయకులు చాలా పద్ధతైన వాళ్ళు, ప్రజాస్వామ్యయుతంగా చట్ట ప్రకారం నడుచుకునేవాళ్ళు. మీరు మరీ గిల్లి గిల్లి గిల్లితే వాళ్ళకి ఇప్పుడు ఒక దోమ పదే పదే కొడుతుంది అనుకోండి, పాపం దాన్ని కొట్టకూడదని వదిలేస్తున్నారు మీరు, చీమ కానీ దోమ కానీ.
అవును.
మీరు మళ్ళీ మళ్ళీ వచ్చి కొడుతుంది అనుకోండి, మీరు ఏం చేస్తున్నారు? నలిపేస్తారు, నలిపారా పట్టుకుని అలాగే నలిపేస్తారు. అది గుర్తుపెట్టుకోవాలి వాళ్ళు.
అవును.
ఇక ఈ నెయ్యికి సంబంధించి అడిగారు మీరు, పోక్రా పోక్రాయో గోక్రాయో అనిల్ చోక్రా అనిల్ చోక్రా అతను స్పష్టంగా చెప్పాడు, నేను అనేక డొల్ల కంపెనీలు పెట్టారు వాళ్ళు, నేను నేను ఇవ్వాల్సిన అమౌంట్లన్నీ ఆ డొల్ల కంపెనీల ద్వారా వాళ్ళకి అందజేసి ఇవ్వండి.
నెయ్యికి సంబంధించి కాదు, మద్యం స్కామ్. అనిల్ చోక్రా మద్యం స్కామ్ సంబంధించి. అవును.
మనీ ట్రయల్ దొరికేసింది ఇక్కడ. మనీ ట్రయల్ దొరికే వరకు వాళ్ళు సేఫ్. మనీ ట్రయల్ దొరికి అది ఈడీ కూడా ఎంటర్ అయింది కాబట్టి, డొల్ల కంపెనీలు ఉన్నాయి కాబట్టి వీళ్ళందరినీ చుట్ట చుట్ట తేగలు కట్ట కడతారు చూసారా, తేగలు తవ్వి పాతర తవ్వి తేగలన్నీ ఒక కట్ట కింద కడతారు.
అవును. అవును.
అలాగే కేసులన్నీ కట్టి శుభ్రంగా లోపల పడతారండి, ఎవడు తప్పించుకోలేడు. వాళ్ళకి ఏంటంటే ఇది జాప్యం జరుగుతూ వచ్చి జాగు జరుగుతూ ఉండడం వల్ల ఏదన్నా విచారణ జరిగినప్పుడు, దర్యాప్తు విచారణ జరిగినప్పుడు అన్ని ఆధారాలు సేకరించడానికి ప్రభుత్వానికి, దర్యాప్తు సంస్థలకి కొంత సమయం పడుద్ది. ఆ సమయంలో కొంతమంది మట్టగిడసల్లా తప్పించుకుంటారు. కానీ వీళ్ళు మామూలు వల వేయలేదు, నైలాను వల వేసారు. కొరికి కొరికి వల కొరికి పారిపోవడం లేదు వాళ్ళకి, అర్థమైందండి.
అవును.
కొంచెం గిలగలాడుతూ ఉంటారు, అటు ఇటు తప్పించుకు తిరుగుతూ ఉంటారు. చివరికి ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు లోపలికి వెళ్ళి కూర్చుని అక్కడ ఈ Jagan భజన చేసుకునే కార్యక్రమాన్ని అక్కడ ప్రారంభించుకోవచ్చు.
మొత్తం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చేతుల మీద కానీ మూడు పూలు డొల్ల కంపెనీలు
ఇప్పుడు చెవిరెడ్డి బాగా వాళ్ళ ఆస్తులు కూడా జప్తు చేస్తున్నారు చూడండి, చూసుకోండి.
అవును.
మీకు రాజకేశ్ రెడ్డిది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మొత్తం అందరిదే, కృష్ణమోహన్ రెడ్డిది, Jagan పియ్య అందరిదే చేస్తారు. మీకు మన మన అనేవాళ్ళు ముందు ఆస్తులు జప్తు చేయాలి వీళ్ళందరూ.
అవును.
జప్తు చేసి అలా పెట్టి మీరు విడిపోయిన తర్వాత ఇస్తాం, ముందు అర్జెంటుగా ప్రభుత్వ ఖజానాకి వేసుకోవాలి. అప్పుడు మళ్ళీ కావాలంటే మేము అప్పుడు ఇస్తామండి అని చెప్పి పడేసుకోవాలి. పెన్షన్లు పెన్షన్లు యాభై మూడు యాభై మూడు వేల కోట్లు ఇచ్చేయడు chandrababu గారు పెన్షన్లకి.
అవును.
ఎక్కడి నుంచి వస్తాయి? సగం డబ్బు వీళ్ళు దొబ్బేసి సగం డబ్బు సంక్షేమ కార్యక్రమాల కింద వెళ్ళిపోతే రాష్ట్రం అభివృద్ధి ఎలా చేస్తారు?
లేదు.
కాబట్టి ముందు అర్జెంటుగా అక్కడెక్కడ అప్పు తెచ్చి బదులు వీళ్ళ ఆస్తులన్నీ లాగేసుకుని మీ తర్వాత ఇస్తానులే బాబు, లేకపోతే దొనకొండలో కొండల మీద భూములు ఇస్తాం తర్వాత అని చెప్పి లాగేసుకోవాలి ఫస్ట్ ముందు అర్జెంటుగానే. ఆ పని చేస్తే ఇప్పుడు నేను చెప్పేది కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది కానీ అది ఆ వైపుగా ఆలోచించాలి ప్రభుత్వం.
మరి ఈ అనిల్ చోక్రా నుంచి అన్ని నిజాలు రాబడితే ఇంకా నా కొత్త పేర్లు వచ్చే అవకాశం ఉందంటారా సార్ మళ్ళీ ఇంకా?
కొత్త పేర్లు ఏమున్నాయి, ఇక మనకు తెలవాల్సిన పేరు Jagan ఒకటే, ఇంక అన్ని పేర్లు వచ్చేసినాయి. అది ఎవడు పుణ్యం కట్టుకుంటాడో ఎవడు గంట కొడతాడో కానీ ఆల్రెడీ చెప్పేశారు అనుకుంటున్నాను నేను. అది దానికి తగ్గ ఏదో ఒకటి ఏదో ఒకటి నువ్వు డబ్బులు ఇచ్చినాయో లేకపోతే ఎవరిదో ఒకటి చెప్పరా బాబు అంటారు. వాడు ఎవడో ఇచ్చే ఉంటాడు. వాళ్ళు సమయం కోసం వేచి చూస్తున్నారు అంతే. ఆ ముహూర్తం పెట్టారు, టక్మని ఎత్తేస్తారు.
Thank you sir.